Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. నేను మీ సీకే. సో మనం ఎపిసోడ్ 11 అయితే చూసేసాం. అలాగే ఎపిసోడ్ 11కి మనం బిగ్ బాస్ ఇచ్చిన క్యాప్షన్ ఏంటంటే ఫన్ అండ్ రన్. సో దీనికి తగ్గట్టుగానే ఇచ్చాడు. సో ఇక మనం రివ్యూలోకి వెళ్తే స్టార్టింగ్ మనం ఫుడ్ కోసం చెప్తారనమాట. అంటే మొత్తం ఫుడ్ అంతా తీసేసుకున్నాడు కాబట్టి బిగ్ బాస్. సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ మేట్స్ ఏం చేయాలి? ఫుడ్ని గెలుచుకోవాలి. సో అదే మనకి టాస్క్లుగా ఇస్తాడు. అది ఎలా చేస్తాడంటే, బిగ్ బాస్ ఫస్ట్ వచ్చి ముగ్గురు చీఫ్స్ ఉన్నారు కదా, ఆ చీఫ్స్ బజర్ మోగినప్పుడు సో ఇక్కడ యష్మిగా ఉన్న చీఫ్ క్లాన్ అనేది సైజు పెద్దది కనుక ఫస్ట్ బజర్ మోగిన వెంటనే యష్మి స్టార్ట్ చేయాలి, అంటే వెజిటేబుల్స్ని షాపింగ్ చేయడం. సో అలాగే దాని తర్వాత నైనిక సెకండ్ చీఫ్గా మీడియం సైజ్ క్లాన్ కాబట్టి సెకండ్ బజర్ మోగిన వెంటనే నైనిక పరిగెత్తాలి, సో షాపింగ్ చేయడం కోసం. అలాగే థర్డ్ చీఫ్ ఎవరు మనకు తెలిసిందే కదా, మన నిఖిల్ క్లాన్ అనేది సైజ్ ఇంకా తక్కువ కనుక మూడోసారి బజర్ మోగిన వెంటనే నిఖిల్ పరిగెత్తాలి. సో అలాగా నాలుగో బజర్ మోగుతుంది. నాలుగో బజర్ మోగిన వెంటనే షాపింగ్ చేయడం ఆపేసేయాలన్నమాట. ఇక్కడ బిగ్ బాస్ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. ఏంటి అసలు అంటే బిగ్ బాస్ యష్మికి ఫేవర్గా చేస్తున్నాడో ఏమో అర్థం కాలేదు, కానీ యష్మి అంది చికెన్ ఎక్కడుందో తెలియదంట షాపింగ్ చేసే దాంట్లో. ఆ తర్వాత బిగ్ బాస్ వాళ్ళకి ఇంకొక 10 సెకండ్స్ టైం ఇస్తాడు. ఆ 10 సెకండ్స్ టైంలో వాళ్ళు ఎంత పోయి చికెన్ని షాపింగ్ చేస్తారనమాట యష్మి అయితే. అలాగే వాళ్ళు ఏమనుకుంటారు, సో మనకి ఎంత ఫుడ్ మనం చేసుకున్నామో మనదే కదా అని ఫీల్ అవుతారు అనమాట. ఇక్కడ షాపింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఎందుకు ఆ బకెట్ తీసుకెళ్ళి అన్నీ తీసుకురాలేదు? సో కొంచెం బుర్ర వాడాలి కదా. సో ఏం తీసుకోకుండా అక్కడి నుంచి మోసుకొచ్చి ఏడేసుకోవడం, అది కొంచెం ఆలోచించుకుంటే ఇంకొంచెం ఎక్కువ షాపింగ్ చేసుకో ఉండొచ్చని నా అభిప్రాయం. అదొకటి మిస్ చేశారు మన చీఫ్స్. దాని తర్వాత చూస్తే అక్కడే మొదలవుద్ది అసలు ట్విస్ట్. ఏంటి, ఆ ఫుడ్ను కూడా వీళ్ళు గెలుచుకోవాలి. ఫస్ట్ వచ్చి ఒక ఛాలెంజ్ పెడతారు అనమాట. ఏంటి, ముగ్గురు చీఫ్స్కి ఒక ఛాలెంజ్ పెడతారు. అంటే 3 క్లాన్స్కి ముగ్గురు ముగ్గురు విడివిడిగా ఒక్కొక్క క్లాన్ కదా. సో అలాగా క్లాన్ ఒక్కొక్క చీఫ్స్కి టీంకి ఛాలెంజ్ పెట్టినప్పుడు ఎవరైతే ఫస్ట్ సెకండ్ గెలుస్తారో మూడో క్లాన్కి అయితే అసలు ఫుడ్డే లేదని అనౌన్స్ చేసేస్తాడు. సో అలాగే ఫస్ట్ వచ్చి ఛాలెంజ్ 1. ఛాలెంజ్ 1 వచ్చి ఒక మధ్యలో 3 నిమ్మకాయలు అంటే చిన్న చిన్న బౌల్స్ పెట్టి అంటే అది ఒక సైడ్ పడిపోయేటట్టు అలా పెడతారనమాట. సో ఆ గేమ్ పేరు ఏంటంటే లెమన్ పిజ్జా అంట. సో అది గేము. సో మధ్యలో 3 నిమ్మకాయలు పెడతారు, సన్న సన్న దారులు పెడతారనమాట. సో ఆ పక్క ఒక టీమ్మేట్, ఈ పక్క ఒక టీమ్మేట్, వాళ్ళిద్దరూ గేమ్ ఆడి ఆ లెమన్స్ని బయట తోసేయాలి. సో అది గేము. ఇక్కడ శేఖర్ అంటే కన్ఫ్యూజన్ అయితే అయ్యాడు, ఎందుకంటే ముగ్గురికి ఒకేసారి నిమ్మకాయలు పడిపోవడం, వాళ్ళకి నిమ్మకాయలు పెట్టడం అంటే ఇంకొకరిని పెట్టుంటే బాగుండేదని నా అభిప్రాయం. సంచాలకుగా ఒక్కరిని పెట్టి కొంచెం కన్ఫ్యూజ్ చేశాడు గేమ్ని. సో ఇక్కడ మన పృథ్వీ అండ్ అభయ్ నవీన్ వీళ్ళిద్దరూ యష్మి క్లాన్ కాబట్టి సో వాళ్ళు గెలుస్తారు, ఎక్కువ నిమ్మకాయలు కింద తోస్తారు. సో అలాగా యష్మి గౌడ క్లాన్ గెలిచి వాళ్ళ ఫుడ్ని వాళ్ళు షాపింగ్ చేసిన దాన్ని వాళ్ళు వశపరుచుకుంటారు అనమాట. సో అంటే దాన్ని యూజ్ చేసుకొని వాళ్ళు ఫుడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంకొక ఛాలెంజ్ ఇస్తారనమాట. ఏంటి, మిగతా ఓడిపోయిన రెండు టీమ్స్కి, నిఖిల్ టీం అలాగే నిఖిల్ క్లాన్ అలాగే మన నైనికా క్లాన్. ఇక్కడ రెండో ఛాలెంజ్ ఏంటంటే ఫుడ్ టైప్స్ ఉంటాయి కదా, ఫుడ్ టైప్స్ ఉంటాయి. సో బిగ్ బాస్ ఒక్కొక్క ఫుడ్ని ఒక్కొక్క ఫుడ్ పేరు అనౌన్స్ చేస్తాడు. యాక్షన్ రూమ్కి వెళ్ళి ఆ ఫుడ్ ఆ బిగ్ బాస్ ఏదైతే చెప్తాడో అది తీసుకొచ్చి మన హాల్లో పెట్టాలి. సో దీనికి మన శాడిస్ట్ యష్మి గౌడాని సంచాలకుగా పెడతారు. సో ఫస్ట్ వచ్చి బిగ్ బాసు మైదా పిండిని అనౌన్స్ చేస్తారు. మన వాళ్ళకి మైదా పిండి కూడా తెలియదు మన సీతకి. సో దాన్ని మణికంఠ కరెక్ట్గా తెస్తాడు. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మణికంఠ వచ్చి నిఖిల్ క్లాను, అలాగే సీత వచ్చి మన నైనికా క్లాను. సో వాళ్ళని చూస్ చేసుకుంటారు. ఇక్కడ నిఖిల్ ఎందుకు పోటీలో పాల్గొనలేదు?
అంటే ఎమోషనల్గా ఉంటే ఓట్లు పడిపోతాయి అనుకుంటున్నాడా, లేకపోతే ఆడాలని లేదా? Something is wrong. Nikhil చాలా డౌన్ అయిపోతున్నాడు. నిఖిల్ తొందరలో ఎలిమినేట్ అయిపోయినా ఆశ్చర్యపోబడలేదు, ఎందుకంటే అంత డౌన్ అయిపోయాడు. అసలు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, అసలు గేమ్స్ ఆడట్లేదు. ఏమైందో నిఖిల్కి తెలియదు. మొత్తానికి సోనియా వల్ల గేమ్ అంతా పాడైపోయిందో, అసలు డౌన్ అయిపోయాడో తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. సో అలాగే ఫస్ట్ వచ్చి మైదా పిండి. సో మైదా పిండిని మణికంఠ కరెక్ట్గా తీసుకొస్తాడు. సో దాని తర్వాత శనగపప్పు అని చెప్తే దాన్ని మన సీత కరెక్ట్గా తీసుకొస్తుంది. అలాగే థర్డ్ బొరుగులు. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. బొరుగుల్ని ఎవరైనా కరెక్ట్ వెయిట్తో తెమ్మంటే 250 గ్రామ్స్ అని చెప్పి బిగ్ బాస్ చెప్తాడు. సో 250 గ్రామ్స్ అసలు ఎలా పాసిబుల్ అవుద్ది? అసలు ఇక్కడ యష్మి అయితే యష్మి గౌడ అసలు ఎంత ఇరిటేటెడ్ సంచాలక అంటే ఒక మెడబిల్ సంచాలక అనమాట. అంత క్లియర్గా చెప్తున్నా కానీ లేదు కరెక్ట్గానే తేవాలా, కరెక్ట్గా. పాపం అక్కడ డ్రా ఉండేది కదా, ఆ డ్రా ఉంటే మేబీ ఇద్దరిని పంచుకోమని చెప్పేవాడు, ఏదో ఒకటి చేసేవాడు కదా. ఇక్కడ కరెక్ట్గా అని చెప్పి వాళ్ళని కానుకాడు, వాళ్ళని కానుకింది యష్మి. సో ఇక్కడ బొరుగుల వల్ల మన నిఖిల్ క్లాన్ అంటే కెరటం క్లాన్ డౌన్ అయిపోయింది. సో అక్కడ మన నైనిక క్లాన్ గెలిచిందనమాట. సో అక్కడ బొరుగుల దగ్గర ఎవరిది కరెక్ట్ కాకపోయే లోపల తీసేసింది. మన అసలు ఆమె శాడిస్ట్ అనాలో తెలియదు, మెడబిర్స్ అనాలో తెలియదు. అంటే అంటే నన్ను ఎందుకు ఎంచుకున్నారు అని చెప్పి అని అడుగుతుంది అనమాట. సో నా సంచాలక్ ఇంతే, సంచాలక్ డెసిషన్ is final అని ఆమె చెప్తుంది. ఇంత మెడబిర్స్ పనికిరాదు. దాని తర్వాత నెయ్యి వచ్చి మన సీత తీసుకొస్తుంది. అలాగే బాస్కెట్లో ఉన్న యాపిల్ తెమ్మంటే అది మన మణికంఠ తీసుకొస్తాడు. అలాగే మిర్చి బజ్జీ చేయడానికి పదార్థాలు అదైతే మన సీత తీసుకొస్తుంది. ఎందుకంటే అమ్మాయి కదా, కొంచెం ఏ ఆడ ఏడ తెలుసుంటాయి, సో లాగా కాబట్టి తీసుకొచ్చేసింది. ఇక్కడ మొత్తం పాయింట్స్ అయితే తీసుకొచ్చినవి మణికంఠ 2 తీసుకొస్తాడు, 2 వస్తువుల్ని. అలాగే సీత 3 వస్తువులు తీసుకొస్తుంది. అందుకనే సీత టీం అంటే నైనిక క్లాన్ గెలిచి షాపింగ్ చేసిన వస్తువుల్ని వాళ్ళు వశపరుచుకొని సో వాళ్ళకై ఓళ్ళు చేసుకునే తినాలి. ఇది ఇక్కడ.
ఆడికి అయిపోద్ది. ఇక ఓడిపోయిన టీం కెరటం టీంకి మిగిలింది రాగిపిండి, ఉప్పు. సో వాళ్ళు ఆ రాగిపిండి ఉప్పుతోనే ఈ వీక్ అంతా గడపాలి. సో బిగ్ బాస్ ట్విస్ట్ మామూలుగా లేదుగా. రాగి జావ కోసం బిగ్ బాస్కి వెళ్ళిన కెరటం టీం, కెరటం క్లాన్ అనే ఒక క్యాప్షన్ పెడితే మంచి బాగుంటుంది కదా, అదనమాట. సో దాని తర్వాత డే స్టార్ట్ అవుద్ది. నెక్స్ట్ డే వసూలు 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 పైసా వసూలు అంట డే అయితే స్టార్ట్ అవుద్ది. దాని తర్వాత మణి పాట పాడతాడు అనమాట. ఆ రాగి పిండి కోసం వచ్చిన, రాగి జావ కోసం వచ్చినట్టు ఒక పాట పాడతాడు. పాట అయితే భలే ఉంది, అందరూ అంటే వినదగిన పాట, బాగానే పాడాడు, ఏమో అనుకున్నాం కానీ. సో దాని తర్వాత పృథ్వీ అండ్ సోనియా డిస్కషన్ ఏంటి, నేను ఒక 80% స్ట్రాంగు, అందరికంటే కొంచెం 80% కంటే బాగానే స్ట్రాంగ్గా ఉంటాను అని చెప్పానంటే పృథ్వీ ఉండి నేను ఎక్కడున్నాను, కింద ఉన్నానా అంట. సోనియా గారు మీరు ఎక్కడున్నారో నిర్ణయించాల్సింది ఆడియన్స్, మీరు అసలు ఎక్కడ టాస్క్లో కనిపించట్లేదు, ఎక్కడ కనిపించట్లేదు, మీకై మీరు నేను 80% చేస్తున్నా అనుకోవడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే మీరు ఎక్కడా కనిపించట్లేదు. ఒక్క గొడవలు కావాలనే గొడవలు వేసుకోవడం కావాలని తప్ప ఏమీ లేదు. సో అందుకని మీ సెల్ఫ్ డబ్బాలు ఇవన్నీ ఆపుకొని ఉంటే బెటర్. నువ్వు ఈసారిగా నామినేషన్లో వచ్చినంటే మీరే ఎలిమినేట్ అయ్యేవాళ్ళు, అది గుర్తుపెట్టుకో. ఇక్కడ మళ్ళీ దానికి పృథ్వీ మళ్ళీ దానికి జోక్గా మాట్లాడడం, మళ్ళీ ఆయన కూడా ఉండేదాన్ని ఇవి గెలిపోతారని చూసుకోమని పృథ్వీని. ఇక ఇక్కడ యష్మి ఏం చేస్తుందంటే దాని తర్వాత టీ పౌడర్ని, చక్కెరని, తర్వాత అవి దొంగతనం చేస్తుంది. ఇప్పుడు అది కాదు, యష్మికి చాలా టైం ఇచ్చారు కదా బిగ్ బాస్, అంటే పెద్ద పెద్ద క్లాన్ అని, ఎక్కువ మెంబర్స్ ఉన్నారని టైం చాలా ఇచ్చాడు. కానీ వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలా అంటే తీసుకున్నట్టు కొన్ని మైండ్ ఉండాలి కదా తీసుకునే వస్తువులు. నీ ఇంకా వేరే వాళ్ళు దొబ్బేయాలి కానీ వేరే వాళ్ళు నువ్వు దొబ్బేసేట. ఇక్కడ యష్మి కాకపోతే గేమ్ వైజ్గా సూపర్, కానీ అంటే దొంగతనం చేయడం కంటెంట్ బాగా ఇస్తున్నారు. ఎవరు? ప్రేరణ, యష్మి, మంచి మంచి వాళ్ళంతా ఒక పక్క పడిపోయినారు కాబట్టి బాగా దొంగతనం చేస్తున్నారు వీళ్ళు. ఏంటి టిఫిన్ కూడా ఆఖరికి పాపం నైనికా టీం వాళ్ళు టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిన్ కూడా దొబ్బేస్తున్నారు. ఓర నాయన అనిపించింది ఈ యష్మి గేమ్ సూపర్ అండి.
అలాగే మన నిఖిల్ నైనిక మాట్లాడుకుంటారు. నిఖిల్ అడగద్దనమాట, how old are you అని. I'm 20 years old, 28 years old అని. నిఖిల్ 20 years old అని అంటే నాకైతే నమ్మబుద్ధి అవ్వలేదు. సో ఇంకా ఎక్కువ ఏజ్ అనుకున్నాను. సో అలా అది జస్ట్ కామెడీకే. దాని తర్వాత నిఖిల్ అయితే ఎందుకో ఎమోషనల్గా డౌన్ అయిపోతున్నాడు, ఆడలేకపోతున్నాడని నా అభిప్రాయం. కరెక్ట్గా అయితే తెలియదు. సో ఎందుకు డౌన్ అయిపోతున్నాడు? సో మేబీ సోనియా వల్లనే ఏమైనా డౌన్ అయిపోతున్నాడా? ఇక్కడ సోనియా నిఖిల్ని ఒక మాట అనింది, లూజర్ అని. సో ఆ మాటను జీర్ణించుకోలేకపోతున్నాడా? సరిగ్గా టీంని నడపలేకపోతున్నాడని జీర్ణించుకోలేకపోతున్నాడా? ఏమో అర్థం కాలేదు. బట్ నిఖిల్ అయితే బాగా డౌన్ అయిపోతున్నాడు, మనకి అదైతే తెలియదు ఎందుకో. నిఖిల్ నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు, అలానే గేమ్ ఆడు, అప్పుడే నువ్వు చాలా నీలో మార్పు వస్తే ఖచ్చితంగా నువ్వే విన్నర్ అవుతావు. బాగా ఆడడానికి ట్రై చేయి, ఎమోషనల్గా లేకుండా. దాని తర్వాత విష్ణు సీత అది మధ్యలో ఏదో చిన్న గొడవ ఉంటుంది అనమాట. అంటే గొడవ కాదు, బట్ అన్ఫార్చునేట్లీ సీత విష్ణుని ఏదో అనింది. విష్ణు వచ్చి దాన్ని పట్టేసింది. పట్టేసి నువ్వు అనింది నీకు గుర్తులేదా, నీకు తెలియదా అని చెప్పని ఏదో చెప్తుంది అనమాట. సో అది క్లారిటీ లేకుండా నైనికతో అనడం అంటే నైనిక వచ్చి నీకు తెలుస్తుంది, మేబీ ఇది లైవ్లో ఏమైనా చూపించాడేమో, బట్ ఎపిసోడ్లో చూపించలేదు. ఎవరి తప్పు మీరైతే కామెంట్ చేయండి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. సో నేనైతే లైవ్ చూడట్లేదు. సో ఎపిసోడ్లో అయితే ఆ పాయింట్ అనేది అసలు విష్ణుప్రియని సీత మాట్లాడడంలో ఏ మాట జారిందో తెలియదు. బట్ సీత మన విష్ణుప్రియ అయితే బాధపడుతుంది, అది ఏ విషయం తెలియదు అనమాట. ఎందుకంటే అది లైవ్లో చూపించాడు, బట్ ఎపిసోడ్లో చూపించలేదు. ఇంకా మన కెరటం క్లాన్. సో ఇక్కడ అంతలా ఉన్న మణికంఠ మంచి మంచి ప్లాన్స్ వేస్తుంటే ఇక్కడ నిఖిల్ ఎందుకు వద్దంటున్నాడు అంటే మంచిగా ఆడాలని అంటే బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళడు? మంచిగా ఆడేవే ఒకటి ఉంటుంది. నువ్వు దొంగతనం చేయడం అంటే నువ్వేమైనా రియల్గా పోయి దొంగతనం చేస్తావేంది? సో ఫుడ్ ఉండాలి కదా. ఫుడ్ అసలు బిగ్ బాస్ ఇలాంటి ఆటలు పెట్టిందే దొంగతనం అంటే గేమ్ సరదాగా ఉండడానికి, ఇంట్రెస్టింగ్గా ఉండడానికి, కంటెంట్ ఇవ్వడానికి. సో నువ్వు దాన్నే నేను మంచోడిని, నేను పతివ్రతని, నేను అలా ఆడలేను గేము అంటే కుదరదు. నువ్వు అసలు నిఖిల్ అయితే ఇంత మంచితనం అసలు బిగ్ బాస్కి సెట్ అవ్వదు. బిగ్ బాస్లో ఉండాలంటే మన మణికంఠ లాంటి వాళ్ళే కావాలి, యష్మి లాంటి వాళ్ళే కావాలి. వాళ్ళు అనుకో దొంగతనం చేయడానికి దగ్గర అసలు ఆలోచించరు. ఏంటంటే కంటెంట్ ఇవ్వాలి, ఏదో ఒక కంటెంట్ ఇవ్వాలి, అంతేగాని.
ఇలాంటి కంటెంట్ ఎందుకు పనికిరాదు. కాకపోతే మణికంఠ మాత్రం మంచి ప్లాన్ చేశాడు. చూద్దాం రేపటి ఎపిసోడ్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందో. ఎందుకంటే వాళ్ళు ఆకలికి రాగి జావనే తాగుతున్నారు. మధ్యలో బిగ్ బాస్ ఏదో చిన్న ఆకులు, అలమలు, కూరగాయలు అలాంటివి పంపిస్తాడనమాట. సో అవి తిని బతకాలంటే బతకలేరు కదా. సో ఖచ్చితంగా వీళ్ళు దొంగతనం చేయాలి. అది ఎలా చేస్తారు ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్, గుడ్ నైట్.